మా చెట్టుకి తుమ్మి పూలు వచ్చాయి, చూపిస్తారండి. ఓకే, కోసుకుందాం. కోసేసి మనము దేవుడికి పెడదాం. ఓకే, చూడండి, ఇక్కడ ఇక్కడ ఇదిగో ఇక్కడ అండ్ ఇక్కడ. ఓకే, కోద్దాం. ఓకేనా? ఐదు పూలు వచ్చాయండి. ఐదు పూలు కోసి మహాశివుడికి పెడదాం. ఎప్పుడు వస్తే అప్పుడు పెట్టేసుకుందామండి. ఓకే, మనకు కార్తీక మాసంలోనే రావాలి అంటే ఈ అమెరికా వెదర్స్కి కష్టం అండి. ఓకే, మనకి కార్తీక మాసంలోనే కావాలి అంటే చాలా కష్టం. జాగ్రత్తగా కోసుకోవాలండి, లేకపోతే గట్టిగా పట్టి లాగామంటే చాలా సున్నితంగా ఉంటాయి పువ్వులు అనేటివి. ఈ మనం గట్టిగా పట్టి లాగామంటే ఇలా రెండు ముక్కలు అయిపోయిద్ది పువ్వు అనేది, రెండు ముక్కలు అయిపోయిద్ది పువ్వు అనేది. అందువల్ల చాలా డెలికేటు, జాగ్రత్తగా సున్నితంగా ఉంటాయి పువ్వులు ఇవి.